Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ రోజు అయితే మీ ముందుకు నేను వెజ్ ఎగ్ ఆమ్లెట్ అనేది చూపిస్తున్నాను. వెజ్ ఎగ్ ఆమ్లెట్ కి కావాల్సినవి ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ ఇంకా మీకు ఇంకా ఏమైనా కావాలంటే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర ఇవే ఉన్నాయి, నేను ఇవే వేస్తున్నాను. కొంచెం అయితే జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. నేనైతే అందాజగా వేస్తాను, మీరు కూడా మీకు ఎంత అవసరమైతే అంత వేసుకోండి. కొంచెం గరం మసాలా, కొంచెం అంటే కొంచెమే, సగం స్పూన్ కూడా కాదు, హాఫ్ స్పూన్ వేస్తున్నాను గరం మసాలా. కొంచెం శనగపిండి వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ ఒక స్పూన్ అంతా శనగపిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ మనకి ఈ వెజిటేబుల్స్కి ఎగ్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువే అయింది, మీరు చూసి వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. నేనైతే టూ ఎగ్స్ అంటే తీసుకున్నాను. ఎగ్స్ ఇలా ఒక్కొక్కటిగా ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. దాన్ని ఇప్పుడు మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్, ఎగ్స్, ఈ పిండి అనేది మంచిగా కలిసే వరకు ఇలా కలుపుతూ బీట్ చేసుకుంటూ ఉండాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది మనకి అంత బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పెంక పెట్టుకొని దాని మీద కొంచెం ఆయిల్ వేసుకొని గ్రీట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి ఆమ్లెట్ అనేది తీసేటప్పుడు ఈజీగా రావడానికి ఆయిల్ అనేది కొంచెం ముందుగా వేసుకుంటే మనకు ఆమ్లెట్ అనేది అతుక్కుపోకుండా మంచిగా వస్తుందన్నమాట. కొంచెం అంటే కొంచెమే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ పెంక హీట్ అయిన తర్వాత మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఒక్కొక్కటి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నేనైతే దీన్ని రెండు ఆమ్లెట్లుగా వేసాను, సగం సగంగా పోసుకున్నాను. మీకు మందంగా కావాలంటే ఒకేసారి పోసుకోవచ్చు, కానీ వెజిటేబుల్స్ అనేవి ఉడకవు కాబట్టి మనం పలచగా చిన్న చిన్నవిగానే వేసుకుంటే మనకి ఆమ్లెట్ అనేది వెజిటేబుల్స్ కూడా ఉడికి మంచిగా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం మళ్ళీ పైనుంచి ఆయిల్ వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఆవిరికి వెజిటేబుల్స్ అనేవి మంచిగా కుక్ అవుతాయన్నమాట. ఇప్పుడు మనం దీని ఆమ్లెట్ని తిరగేసుకోవాలి. ఒకవైపు కాలిపోయాయి, రెండో వైపు కూడా కొంచెంగా కాల్చుకుంటే మనకి ఆమ్లెట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈరోజు వెజిటేబుల్స్ ఆమ్లెట్ అన్నమాట. రోజు మామూలు ఆమ్లెట్ తిని బోర్ కొట్టిన వాళ్ళు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఒక్క ఆమ్లెట్ వేసుకొని అన్నంలో మామిడికాయ పచ్చడి పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే ఈరోజు వీడియో అయితే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఈ ఆమ్లెట్ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్.